గగన్ భూమి కోసం అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి పార్క్లో కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ధరణికి ఫోన్ చేస్తూ ఉంటే భూమి ధరణిలాగా మాట్లాడుతూ, భూమి ఎక్కడున్నా సరే నేను చెప్పను, భూమి మీతో రాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా నాకు ఫోన్ చేయకండి అంటూ కోపంగా అలా భూమి ఫోన్ పెట్టేయడంతో గగన్ ఇప్పుడు భూమి ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి, తనను నాతో పాటు ఎలా తీసుకువెళ్ళాలని చెప్పి ఆలోచిస్తూ వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. నీకు ఒక నెంబర్ పంపిస్తాను, ఆ నెంబర్ని ట్రేస్ చెయ్యి, ఆ లొకేషన్ ఎక్కడ చూపిస్తుందో వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పని గగన్ చెప్పడంతో ఇక వెంటనే గగన్ నెంబర్ పంపించడంతో వాళ్ళ ఫ్రెండ్ ఆ నెంబర్ని ట్రేస్ చేసి అది దుర్గం చెరువు వైపున్న పార్కులో చూపిస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో వెంటనే గగన్ తన కారులో బయలుదేరి అక్కడికి వెళ్తాడు. అక్కడ చుట్టుపక్కల అంతా కూడా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి ఎక్కడా కనిపించకపోవడంతో గగన్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో శారద ఫోన్ చేస్తుంది. నాన్న గగన్, భూమి దొరికిందా అని చెప్పి అడుగుతుంటే, లేదమ్మా తన కోసమే వెతుకుతున్నాను, భూమి వాళ్ళ ఫ్రెండ్ ధరణి దగ్గరే భూమి ఇప్పుడు ఉందట అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద, నాన్న గగన్ నీతో ఒక విషయం చెప్పాలి, భూమి ధరణి ఇద్దరు ఒకటే నాన్న. ఆ రోజు నిన్ను అవమానించి పంపించేసిన తర్వాత ఎక్కడ నువ్వు కృంగిపోయి బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యవేమోనని భయపడిపోయిన భూమి నీకోసం ధరణిలాగా వేషం వేసింది. ప్రతిరోజు కూడా నీతో ఫోన్లో మాట్లాడుతూ నీ బాధను తగ్గించిందని చెప్పి శారద చెప్పడంతో ఇక గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులు ధరణిలాగా మాట్లాడింది నా భూమినా అని చెప్పి గగన్, అమ్మ నువ్వేం కంగారు పడకు, భూమి ఎక్కడున్నా సరే వెతికి నేను పట్టుకొస్తాను అని చెప్పి అలా చుట్టుపక్కల అంతా కూడా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. మరొకసారి ధరణికి ఫోన్ చేస్తాడు. మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి భూమి ఏడుస్తూ గగన్ మీద మండిపడుతూ ఉంటే అప్పుడు గగన్ ఎదురుగా ఉంటాడు. ఇక అలా ఎదురుగా ఉన్న గగన్ని చూడగానే భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. గగన్ డిప్రెస్ అవ్వకూడదు అని చెప్పి భూమి ధరణిలాగా వేషం వేసింది. నా మీద అంత ప్రేమ నుంచుకొని ఎందుకు భూమి ఈ దూరం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. నీ నోటి వెంట ఒక్కసారి నన్ను ప్రేమిస్తున్నావన్న మాట వినాలనుంది, ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాట చెప్తావా భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి I love you అండి, I love you అని చెప్పి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే I love you భూమి అంటూ గగన్ కూడా భూమిని హగ్ చేసుకుంటాడు. ఇద్దరు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటారు.
ఈ మాట కోసం ఇన్ని రోజులు ఎంత ఎదురు చూశానో తెలుసా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను కూడా ఈ మాట చెప్పాలని చెప్పి ఇన్ని రోజులు ఎదురు చూశాను, కానీ చెప్పలేకపోయాను. నన్ను క్షమించండి, మిమ్మల్ని ఎంతగానో అవమానించాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పద భూమి, జరిగిందేదో జరిగిపోయింది, మన ఇంటికి వెళ్దాం. ఆ శరత్చంద్రకి అస్సలు బుద్ధి లేదు. నువ్వు నాన్న అంటూ అతనికి ఎంత విలువిచ్చావు, అతను మాత్రం నిన్ను ఇంట్లో నుండి బయట గెంటేశాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, దయచేసి ఆయనను అలా అనకండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, చూసావా భూమి, అతను నిన్ను ఇంట్లో నుండి బయట గెంటేసినా కూడా నువ్వు అతన్ని ఒక్క మాట కూడా అననివ్వడం లేదు. అది నీ మంచితనం అంటే. ఆ మంచితనం ఆ శరత్చంద్రకు ఎప్పటికీ అర్థం కాదు. పద భూమి, మన ఇంటికి వెళ్దాం. ఇకపై నువ్వు ఎవరి దగ్గర భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో స్వేచ్ఛగా ఉండొచ్చు. అమ్మ నీ కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదండి నేను ఎక్కడికి రాలేను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ నిన్ను ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అని చెప్పి భూమిని ఎత్తుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు మాట్లాడద్దు, సైలెంట్గా ఉండు అని చెప్పి అలా గగన్ భూమి కళ్ళల్లోకి చూస్తూ తనని కారు దగ్గరికి ఎత్తుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. దయచేసి నన్ను కిందికి దించండి, నేను ఎక్కడికి రావాలని అనుకోవడం లేదు. ఇప్పుడు మీ ఇంటికి వస్తే నాన్నను కాదని మీ ఇంటికి వచ్చినట్లు అవుతుంది. దయచేసి నన్ను కిందికి దించండి అని భూమి అంటూ ఉంటే, లేదు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చేతిని నేను విడిచిపెట్టను, చచ్చే వరకు ఈ చెయ్యి పట్టుకునే ఉంటాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటే గగన్ ప్రేమకు భూమి పూర్తిగా కరిగిపోతుంది. అలా గగన్ భూమిని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక భూమి గగన్ ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉండడంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి అని చెప్పి శారద అలా ఎమోషనల్గా భూమిని హగ్ చేసుకోవడంతో భూమి కూడా శారదని హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మన ఇంటికి రావడానికి నీకు ఇన్ని రోజులు పట్టిందా అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఇక భూమి శారద మాటలకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అమ్మ భూమి, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మా, ఎప్పుడు అనగా తిన్నావో వేడి వేడి భోజనం వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే భూమి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. తర్వాత శారద భూమికి గగన్కి భోజనం వడ్డిస్తుంది. ఇక భూమి తినకుండా శరత్చంద్ర గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర భూమి చేసిన మోసాన్ని తలుచుకుని ఎంతగానో మందు తాగుతూ ఉంటాడు. ఇక అలా మందు తాగుతూ శరత్చంద్ర భూమి గురించి ఆలోచిస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావ మందు తాగడం మళ్ళీ మొదలు పెట్టాడంటే దాని మీద కోపం పీకల వరకు ఉందని అర్థమవుతుంది. ఈ కోపం ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఆ భూమిని శాశ్వతంగా ఈ గడప తొక్కకుండా చెయ్యాలి. అప్పుడు నేను నా కూతురు ఈ ఆస్తిని అనుభవించవచ్చు, నా కూతుర్ని ఈ ఇంటికి మహారాణిని చేయొచ్చు అని చెప్పి అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క భూమి తినకుండా అలాగే కూర్చొని ఉండడంతో, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు, సరిగ్గా తిండి తినక చూడు ఎలా అయిపోయావో, ఉండు నా చేతులతో నేనే తినిపిస్తాను అని చెప్పి శారద అలా గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటే భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ ప్రేమను నేను చాలా మిస్ అయ్యాను ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ, ఇకపై నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నా కోడలిగా ఇక్కడే ఉండిపోబోతున్నావు, మీ ఇద్దరికి త్వరలోనే పెళ్లి జరిపిస్తాను, అప్పుడే నాకు గుండెల్లో ఉన్న భారం అంతా కూడా దిగిపోతుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత శారద గగన్తో, ఒరే గగన్, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఎల్లుండే మీ ఇద్దరికి నిశ్చితార్థం అని చెప్పి శారద అంటూ ఉంటే, ఇంత సడన్గానా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆంటీ ఇంత సడన్గా ఎంగేజ్మెంట్ ఏంటంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను, ఇక మీరు ఈ విషయంలో ఏమీ మాట్లాడొద్దు, ప్రేమించుకోవడం వరకే మీ పని, మీ విషయంలో ఇకపై ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా నేనే తీసుకుంటాను అని చెప్పి, నానా గగన్, భూమికి రేపు ఒక మంచి చీర కొనివ్వు, మనం షాపింగ్కి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు సరే అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఎంగేజ్మెంట్ బట్టల కోసం అని చెప్పి గగన్ వాళ్ళంతా కూడా షాపింగ్కి వెళ్తారు. అమ్మ పూర్ణి, నువ్వు కూడా ఏం కావాలో తీసుకో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అక్కడ భూమి, ఇప్పుడు కనుక ఈ ఎంగేజ్మెంట్ జరిగిపోతే అప్పుడు నాన్నకు నా మీద కోపం ఇంకా ఎక్కువ అవుతుందేమో అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. కానీ ఈ ఎంగేజ్మెంట్ కాదంటే శారద ఆంటీ బాధపడతారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని భూమి ఆలోచిస్తూ ఉండగా కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, అక్కడ నీకు అంతా బాగానే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటే, మావయ్య నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న నిన్ను అంతలా అవమానించి గెంటేసినా కూడా ఇంకా మీ నాన్న గురించి అడుగుతున్నావంటే నీకు ఆయన మీద ఎంత ప్రేమ ఉందమ్మా, కానీ ఆయన మాత్రం నిన్ను అర్థం చేసుకోవడం లేదు. నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావన్న బాధతో ఆయన నిన్న రాత్రి మొత్తం తాగుతూనే ఉన్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే భూమి బాధపడుతూ ఉంటుంది. అయినా నువ్వేం బాధపడకమ్మా, 2 రోజులైతే అన్నీ సర్దుకుంటాయి. శారద నీకు గగన్కి ఎంగేజ్మెంట్ చేస్తుందట కదా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. కాకపోతే మీ ఎంగేజ్మెంట్ని నేను కళ్ళారా చూడలేకపోతున్నాననే బాధ అని చెప్పి మీ పెళ్ళికి మాత్రం వాడు వద్దన్నా సరే నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి, మామయ్య నేను గగన్ గారికి నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దమ్మా తొందరపడి ఏ విషయం కూడా గగన్కి ఇప్పుడే చెప్పొద్దు, ఒక్కసారి పెళ్ళైతే అన్నీ అవే సర్దుకుంటాయని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఇక ఇంతలో అటువైపుగా మీరా వస్తుండడంతో నేను మళ్ళీ చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భూమి శారీస్ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ ఈ శారీ నీకు చాలా బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే అలా గగన్ సెలెక్ట్ చేసిన శారీని భూమి తీసుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగన్ భూమిల ఎంగేజ్మెంట్కి శారద అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. దగ్గర వాళ్ళందరినీ కూడా ఎంగేజ్మెంట్కి పిలుస్తుంది. పూర్ణి దగ్గరుండి భూమిని రెడీ చేస్తూ ఉంటుంది. మా వదిన ఎంత అందంగా ఉందో అని చెప్పి పూర్ణి పొగుడుతూ ఉంటే ఇక భూమి కూడా పూర్ణిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని బాధపడుతూ, సారీ పూర్ణి, ఆ రోజు నిన్ను కూడా బాధ పెట్టాను అని చెప్పి అంటూ ఉంటే, వదిన మన మధ్య ఈ సారీ ఎందుకో, మొత్తానికైతే నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు, నాకు అదే చాలు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి వేలికి మరొకరు ఉంగరాలు మార్చుకుంటారు. ఇక సరిగ్గా అప్పుడే నక్షత్ర అక్కడికి ఎంటర్ అవుతుంది. వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగిపోయిందన్న విషయం తెలుసుకున్న నక్షత్ర ఎంగేజ్మెంట్లో గగన్తో గొడవ చేస్తూ, ఏంటి బాబా ఇది, నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి ఆ భూమిని ఎలా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు? అయినా నువ్వు దానితో ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి? నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకోవాలంటూ మా బావ పెట్టిన ఉంగరం నీ వేలికి ఉండకూడదు, ఇచ్చేవే అంటూ నక్షత్ర భూమి వేలుకున్న ఉంగరాన్ని లాగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. ఇంకొక్కసారి నా భార్యను ఏమన్నా అన్నా, నా భార్య జోలికి వచ్చినా ఊరుకునేది లేదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు, ఇంకొకసారి నా ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పి గగన్ నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి పంపించేయడంతో ఇక నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ఉండడంతో అపూర్వ కంగారు పడుతూ, బేబీ ఏం జరిగింది బేబీ, ఒక్కసారి తలుపు తెరువు అని చెప్పి అంటూ ఉంటే.
నక్షత్ర ఏడుస్తూ, ఆ భూమి బావ ఇంటికి వెళ్ళనని చెప్పి మనల్ని మోసం చేసింది. అది బావ ఇంటికే వెళ్ళింది. బావతో దానికి వాళ్ళు ఉంగరాలు మార్చుకుని సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. పదే పదే నాకు వాళ్ళే గుర్తొస్తున్నారు. బావ నాకు దూరం అయిపోతున్నాడు అని చెప్పి అక్కడున్న ఫ్లవర్ వాస్ని నక్షత్ర కోపంగా విసిరి కొడుతుంది. ఇక భూమి గగన్ ఇంటికి వెళ్ళిందన్న విషయం తెలుసుకున్న అపూర్వ కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.